హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ వీడియోలో పెద్దవి పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే జామ, తర్వాత అల్లనేరేడు చెట్టు, water యాపిల్స్, ఈ విధంగా స్టార్ ఫ్రూట్, ఇట్లాంటి బిగ్ బిగ్ ప్లాంట్స్ ఏ విధంగా రీప్లాంట్ చేసుకోవాలి, అది రీప్లాంట్ చేసుకునేటప్పుడు మనము సాయిల్ మిక్చర్ ఏ విధంగా కలుపుకోవాలి అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుందండి రీప్లాంట్ చేసుకున్న ప్లాంట్స్ను నేను ఇక్కడనైతే చూపిస్తున్నాను. స్టార్ ఫ్రూట్కి అయితే మూడు మూడు స్టార్ ఫ్రూట్లు కూడా పడ్డాయి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క. ఇంతకు ముందు చూపించినవేమో జామ, అల్లనేరేడు, water Apple, తర్వాత రెండు అల్లనేరేడు చెట్లు, ఇక్కడ వచ్చేసి డ్రమ్ స్టిక్ మొక్క. ఈ విధంగా నేను ఈ మొక్కలనైతే ఏ విధంగా రీప్లాంట్ చేసుకున్నా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ బిగ్ ప్లాంట్స్ రీప్లాంట్ చేసుకో చేసుకునేటప్పుడు మనం సాయిల్ మిక్చర్ని ఏ విధంగా కలుపుకోవాలంటే థర్టీ పర్సెంట్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. నెక్స్ట్ థర్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ వచ్చేసి మాగిన పశువుల ఎరువును కానీ లేదు గొర్రెల ఎరువును కానీ తీసుకోండి. నెక్స్ట్ థర్టీ థర్టీ సిక్స్టీ అయిపోయినాక ఇంకో ఫార్టీ అయితే ట్వంటీ పర్సెంట్ కోకోపీట్ తీసుకోండి. ట్వంటీ పర్సెంట్ వచ్చేసి డస్ట్ తీసుకోండి. డస్ట్ అనేది రూట్స్ బాగా స్ప్రెడ్ కావడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రాపర్ డ్రై డ్రైనేజ్ హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ఒక ఈ బ్యాగ్కి నాలుగు డ్రైనేజ్ హోల్స్ పెట్టాను. ఈ చిన్న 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 ఇవి బిళ్ళలు ఉన్నాయి కదా, అవి మనము water వేసుకున్నప్పుడు మట్టి రాకోకుండా ఉంటుందండి. ఇక్కడ మాత్రం కేవలం కోకోపీట్ మరియు డస్ట్ ఈ రెండు కలుపుకున్న మిశ్రమాన్ని అయితే నేను వీటి మీద వేస్తున్నాను. ఒకవేళ ఎక్సెస్ water అయితే రెడ్ నీళ్ళు రెడ్ water రాకోకుండా ఉంటాయి అన్నట్టు. నార్మల్ ప్లెయిన్ వాటరే బయటకు వస్తాయి ఎక్సెస్ water అయినప్పుడు కూడా. అప్పుడు టైల్స్ పాడు కాకోకుండా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకొని బ్యాగ్ని అయితే ఈ విధంగా కలుపుకున్న సాయిల్తో మనము నింపుకోవాలి. మీరు బిగ్ ప్లాంట్ రీప్లాంట్ చేసుకున్నప్పుడే దానికి తగ్గ ప్లేస్ని డిసైడ్ చేసుకోండి. ఆ ప్లేస్ డిసైడ్ చేసుకొని అక్కడే గ్రో బ్యాగ్ పెట్టి అక్కడ మనము సాయిల్ను నింపుకుంటే బెటర్ అండి. పెద్ద పెద్దవి కాబట్టి ఆ గ్రో బ్యాగులు మళ్ళీ మనము మోసుకొని పోలేము రీప్లాంట్ చేసినాక, అది కొంచెం కష్టమవుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ పెద్ద ప్లాంట్స్ రీప్లాంట్ చేసుకునేటప్పుడు అలోవెరా మొక్కలు ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాయిల్లో కలుపుకొని వేసుకోవచ్చు. నేను ముందు ముందు ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో అయితే నేను అది చూపించాను, నేను ఈ వీడియోలోనైతే చూపించలేకపోయాను. అది అలోవెరా మొక్కలను కూడా మట్టిలో కలుపుకుంటే మంచి రూట్ రూట్స్కి యాంటీబయాటిక్గా, రూట్ ఫంగస్కి యాంటీబయాటిక్గా ఈ అలోవెరానైతే పనిచేస్తుంది. అదేవిధంగా ఒక లేయరు ఆనియన్ పీలు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఒక లేయర్ ఆనియన్ పీల్ కూడా వేసుకోవచ్చు. లేదు బనానా పీల్ కానీ ఏదైనా ఒక లేయర్ అట్లా వేసుకొని మళ్ళీ సాయిల్ కలుపుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడనైతే water Apple మొక్కని నాటుకున్నాను. ఇదే సాయిల్ మిక్చర్ని అన్ని మొక్కలకు నేనైతే యూజ్ చేశాను. ఇక్కడనైతే అల్లనేరేడు మొక్కను కట్ చేస్తున్నామండి. కింద ఈ మొక్కలకు కింద కొంచెం చూడండి, ఇక్కడ వైట్ వైట్గా ఉంది, అదంతా ఫంగస్ లాగా వచ్చిందండి ఈ మొక్కకి. కాబట్టి ఆ పైన పైన ఉన్న మట్టినంతా నేను ఇక్కడ తీసేస్తూ ఉన్నాను. కింద కింద కూడా కొంచెం బంకమట్టి ఎక్కువగా ఉంది, ఆ బంకమట్టిని కూడా కొంచెము అయితే తీసేసినానండి. అప్పుడు మనం పెట్టుకున్న కొంచెం కింద బంకమట్టిని తీసేస్తే అవి రూట్స్ బాగా స్ప్రెడ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. మనం మనం కలిపిన సాయిల్ మిక్చర్లో అవి రూట్స్ బాగా స్ప్రెడ్ చేసుకుంటాయి. అంతా రీప్లాంట్ అయిపోయినాక ఒక్కసారి రూట్స్ అంతా కింది వరకు రూట్స్ మొత్తము తడి తడిసే వరకు water ఎక్కువగా ఇచ్చుకోవాలండి. మళ్ళీ ఒక వన్ వీక్ వరకు water ఇచ్చుకోవాల్సిన పని ఏమి ఉండదు. ఇప్పుడు water ఇచ్చినట్లయితే అంతగా మొక్క తడిసే వరకు నిండుగానైతే వాటర్ను ఇచ్చుకోండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, లేదు ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all.